ఒక వ్యక్తి బ్రతికున్నప్పుడు ఆ వ్యక్తి తాను బ్రతికున్నప్పుడు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఉన్నప్పుడు ఎనిమిదిన్నర కోట్ల మందిలో నుంచి దేవుడు ఒకరికే ఒకరికి ఆ అవకాశం ఇచ్చినప్పుడు ఆ అవకాశం ఇచ్చినప్పుడు ఆ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఉన్నప్పుడు ఆ ప్రతి పేదవాడి తలుపు తట్టినప్పుడు గుండె తట్టినప్పుడు మనసరిగినప్పుడు అప్పుడు ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత కూడా ఆ వ్యక్తి గురించి ఇలా చెప్పుకుంటారు ఆ దివంగత నేత ఆ ప్రతి నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు బతుకున్నప్పుడు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి పోదవాడి గుండె చప్పులు తట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడు అనంటే అది ఒక్క దివంగత నేత ప్రతి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ఆ దివంగత నేత చనిపోయిన తర్వాత ఇవాళ రాష్ట్రం ఎలా తయారైపోయింది అని అంటే ఇవాళ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వాళ్ళు ఢిల్లీ నుంచి కూడా శాసిస్తున్న వాళ్ళు ఇవాళ ఎలా తయారు చేశారు అని అంటే మనందరి జీవితాలతో ఇవాళ చదరంగా మారుతున్నారు రాజకీయాలంటే పేదవాడి గుండె చప్పుడు వినాలని రాజకీయాలంటే పేదవాడి మనసరగాలని రాజకీయాలంటే చనిపోయిన తర్వాత కూడా బట్టి పేదవాడి ఇంట్లో మన ఫోటో ఉండాలి అని ఆరాటపడమే రాజకీయం అన్నది మర్చిపోయారు ఇవాళ రాజకీయాలంటే ఎలా తయారయ్యాయంటే రాజకీయాలంటే చదరంగంలో చదరంగంలో మనుషుల జీవితాలతో మారుతున్నారు ఏ రకంగా అయితే మనిషిని లేకుండా చేయాలి ఏ రకంగా ఏ మనిషిని జైల్లోకి పంపించాలి ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ఓట్ల కోసం సీట్ల కోసం విభజించాలి అన్న ఆలోచనతో దిక్కుమారిన ఆలోచనతో ఇవాళ పరిపాలన సాగిస్తున్నారు బాధ ఎక్కడ అని అంటే ఇవాళ రాష్ట్రాన్ని అడ్డగోనుగా విడగొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఢిల్లీ నుంచి సోనియా గాంధీ గారు తన కొడుకును ప్రధానమంత్రి కుర్చీలో కూర్చోబెట్టడం కోసం తన కొడుకు ప్రధానమంత్రి ఉద్యోగం ఇప్పించడం కోసం అని చెప్పి ఇవాళ మన పిల్లల జీవితాలతో చలగాటాలు ఆడుతున్నారు అడగదలుచుకున్న నేను ఇవాళ సోనియా గాంధీ గారిని అడగదలుచుకున్నాను ప్యాకేజీని అడుగుతున్న చంద్రబాబు గారిని అడగదలుచుకున్నాను మోసం చేస్తూ సోనియా గాంధీ గారు గీత గీత గీసిన గీతను దాటకుండా మోసం చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాను అయ్యా మీ ముగ్గురులో ఎవరైనా ఒక్కసారి మదనపల్లికి ఇక్కడికి రండి చదువుకున్న పిల్లలు మిమ్మల్ని కౌల పట్టుకుని అడుగుతారు చదువు అయిపోయిన తర్వాత మేము ఉద్యోగాల కోసం ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి మీ కాళ్ళను పట్టుకుని అడుగుతారు చదువుకుంటున్న పిల్లలు అయినా పిల్లల గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు ఇక్కడికి రాకముందు చాలా నియోజకవర్గాల ద్వారా వచ్చా వచ్చిన ప్రతి చోట నేను రైతన్నను అడుగుతా వస్తా ఉన్నా అన్న నీటి పరిస్థితి ఏమిటి అని ఆ నీటి పరిస్థితి గురించి ఆ రైతన్నలు చెప్తున్నారు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో వెయ్యి అడుగులు బోరేస్తే కూడా నీళ్లు పడతాయ పడలు కూడా అత్తగానే పరిస్థితిలో ఇవాళ మేము బతుకుతున్నాము అన్న మాట వినపడతా ఉంది ఇవాళ మదన్ పల్లెలో ఇవాళకి కూడా రూపాయి ఇస్తే గానీ రెండు రూపాయలు ఇస్తే గానీ బింద నీళ్లు తరగని పరిస్థితిలో ఇవాళ మదన్ పల్లె ఇప్పటికీ కూడా ఉంది ఇటువంటి పరిస్థితుల్లో హంద్రీ నీవాని పూర్తి చేసుకోవాలని గాలేరు నగరిని పూర్తి చేసుకోవాలని ఇవాళ పెండింగ్ లో ఉన్న ప్రతి ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలని ఆలోచనలు చేసేవాడు ఇవాళ కరువయ్యాడు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో కృష్ణాదారి జలాలు రాష్ట్రం ఒక్కటిగా ఉండగానే మహారాష్ట్ర అవసరాలు తీర్చిన తర్వాత కర్ణాటకలోని ఆల్మట్టి నారాయణపూర్ డాములు నిండితే తప్ప కిందికి ఒక్క చుక్క కూడా నీళ్లు వెదలని పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం అటువంటిది ఇవాళ ఈ పాలకులు మధ్యలో ఇంకొక రాష్ట్రాన్ని తెస్తారట తెచ్చినప్పుడు నేను అడుగుతున్నాను ఈ పాలకులను అడుగుతున్నాను సోనియా గాంధీ గారిని అడుగుతున్నాను మోసం చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నాను ప్యాకేజీలు అడుగుతున్న చంద్రబాబు గారిని అడుగుతున్నాను అయ్యా మధ్యలో మీరు ఇంకొక రాష్ట్రాన్ని తీసుకుని వస్తే కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా సముద్రపు నీరు తప్ప మంచి ఎక్కడ ఉన్నాయి అని చెప్పి నేను ఈ పాలకులను అడుగుతున్నాను ఇవాళ చదువుకున్న పిల్లల గురించి ఆలోచన చేసే పరిస్థితి లేదు ఇవాళ రైతన్న గురించి ఆదుకునే పరిస్థితి లేదు ఇవాళ చేనేత కార్మికుల గురించి కూడా ఆలోచన చేసే పరిస్థితిలో ఎవరూ లేరు ఒక్క ఇక్కడే దాదాపుగా ముప్పై వేల మంది చేనేత కార్మికులు ఇవాళ కార్లతో ఉన్నాడు అని అంటే మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఆ దివంగత నేత ఆ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు సంతకం పెట్టాడు మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ప్రతి చేనేత కార్మికులు తీసుకున్న రుణాన్ని మాఫీ చేస్తూ ఆ దివంగత నేత చనిపోయిన తర్వాత ఇవాళ నేను అడగదలుచుకున్నాను ఇక్కడ ఒక్క రూపాయ చేనేత కార్మికుని కూడా నేను ఒక్క చెయ్యి కూడా లేదు మాకు వచ్చింది అని అంటే ఈ రాష్ట్రంలో ఆ ఒకే ఒక్క వ్యక్తి ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత చేనేత కార్మికుల గురించి కానీ రైతు గురించి కానీ చదువుకుంటున్న పిల్లల గురించి కానీ ఆలోచన చేసేవాడు ఎవడంటే ఎవడూ లేకుండా పోయాడు అవ్వ తాతల పరిస్థితి అయితే మరి దయనీయంగా తయారవుతా ఉన్నా కూడా పట్టించుకునే దిక్కు లేదు ఇవాళ నేను అడగదలుచుకున్నాను ఒకే ఒకటి నేను అడగదలుచుకున్నాను మనం అందరం కూడా కలుద్దాం త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి ఆ ఎన్నికల్లో మనందరం కూడా కలిసికట్టుగా ఒక తాటి మీదకి వస్తాం ఒక తాటి మీదకి మనం అంతా కలిసికట్టుగా వచ్చి ముప్పై ఎంపీ స్థానాలను మనమే గెలుచుకుందామని అని చెప్పి నేను ఇవాళ చెప్తున్నాను ముప్పై ఎంపీ స్థానాలు మనమే గెలుచుకుందాం ఈ రాష్ట్రాన్ని ఎవరైతే సమైక్యంగా ఉంచుతానో వేరే ప్రధానమంత్రి కుర్చీలో కూర్చోబెడతామని చెప్పి చెప్తున్నాను నేను ఇవాళ ఆలోచన చేసే పాలకులకు ఇవాళ బుర్ర లేకుండా పోతా ఉంది కారణం ఏమిటి అంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో మన రాష్ట్రం బడ్జెట్ మూడు మూడో స్థానంలో ఉన్న బడ్జెట్ ఒక్కసారి రాష్ట్రాన్ని విభజిస్తే ఒక రాష్ట్రం తొమ్మిదో స్థానం కోసం పోటీ పడుతుంది మరో రాష్ట్రం పదమూడో స్థానం కోసం పోటీ పడుతుంది అంటే విభజిస్తే రెండు రాష్ట్రాలు కూడా నాశనమయ్యే పరిస్థితి కనిపిస్తా ఉన్నా కూడా పట్టించుకునే పరిస్థితులు లేవు రాష్ట్రం ఎప్పుడైనా బాగుపడాలి అని అంటే ఎయిర్పోర్ట్లు సూపోర్ట్లు ఒకటిగా ఉండాలి మహానగరాలు సముద్ర తీరాలు ఒకటిగా ఉండాలి ఏ ప్రాంతానికి వెళ్ళినా నేనున్నాను అని చెప్పి భరోసా ఇచ్చే నాయకత్వం ఇవాళ కావాలి అని చెప్పి నేను చెప్తున్నాను ఇవాళ అటువంటి భరోసా ఇచ్చే నాయకత్వం ఇవాళ కనపడడం లేదు ఇవాళ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి అందరం కూడా టీవీలలో అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతూ అని చెప్పి చూస్తూ ఉన్నాం బాధ అనిపిస్తుంది ఇవాళ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్న తీరులు చూస్తూ ఉన్నప్పుడు ఇదే గడ్డ మీద పుట్టిన చంద్రబాబు నాయుడు గారు తనకు సంబంధించిన ఎమ్మెల్యేలతో సమైక్యాధ అని చెప్పి సీమాంధ్ర ఎమ్మెల్యేలతో అనిపిస్తాడు మళ్ళీ ఇదే చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ ఎమ్మెల్యేలతో తానే విభజించండి రాష్ట్రాన్ని అని చెప్పి మళ్ళీ ఇదే ప్లైకాడలు పెట్టుకుని చూపించే కార్యక్రమం చేస్తాడు ఇటువంటి దిక్కుమాలిన నీతి మాలిన రాజకీయాలు ఇవాళ చూస్తూ ఉన్నప్పుడు బాధ అనిపిస్తుంది కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా అంతే ఇవాళ రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచే ఆలోచన పక్కన పెట్టి సోనియా గాంధీ గారు గీసిన గీసిన దాటకుండా మోసం చేస్తూ ప్రజలను మోసం చేస్తూ పోతూ ఉన్నారు వీళ్ళిద్దరినీ కూడా ఇవాళ నేను ఒక్క మాట అడగదలుచుకున్నా అయ్యా చదువుకున్న ప్రతి పేద పిల్లాడి తరఫున మీరు ఎందుకు నిలబడడం లేదు మీ నాట్లో నుంచి సమైక్యమన్న మాట ఎందుకు రావడం లేదు అని అడుగుతున్నా నేను అడగదలుచుకున్నా వీళ్ళిద్దరినీ నేను కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా సముద్ర నీరు తప్ప మంచినీళ్ళు దొరకని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ రైతుల గురించి నువ్వు ఎందుకు ఆలోచన చేయడం లేదు అని చెప్పి నేను కూడా అడగదలుచుకున్నా ఇవాళ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి అంటే ఆ ఉన్న ఎన్నికలు ప్రధానంగా రెండు ప్రధానంగా ఇవాళ ఢిల్లీ అహంకారానికి తెలుగువారి ఆత్మగౌరవానికి మధ్య ఇవాళ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి ఒక నేను చెప్తున్నాను గట్టిగా రెండు చేతులు పైకెత్తి గట్టిగా సమాధానాలు కూడా మీరేట్లో నుంచి కావాలి గట్టిగా ఒప్పుకుంటానా ఒప్పుకోము అని కూడా గట్టిగా సమాధానాలు చెప్పాలి ఎంత గట్టిగా చెప్పాలి అని అంటే సోనియా గాంధీ గారికి వినపడాలి అసెంబ్లీలో తీర్మానం ప్రవేశ అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టకోకుండా నాటకాలర్తుల్లో చంద్రబాబు గారికి వినపడాలి నాటకాలర్తుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారికి వినపడాలి గట్టిగా రెండు చేతులు పైకెత్తి ఒప్పుకుంటాను ఒప్పుకోము అని చెప్పి చాలా గట్టిగా మీ అందరి దగ్గర నుంచి సమాధానాలు కావాలి అలా నేను

తెలుగు జాతిని వాళ్ళు విడగొడతామంటే మనం ఒప్పుకుంటావా రెండు జాతులు పైకెత్తా మన నీటి కోసం మనమే తన్నుకొని చాలా ఇంకా గట్టిగా ఇంకా గట్టిగా హైదరాబాద్ ను వదిలి వెళ్ళిపోమంటే మనం వెళ్ళిపోతామా ఇంకా గట్టిగా తెలుగు జాతులు వెలుగొట్టడానికి ప్రయత్నం చేస్తున్న సోనియా గాంధీ గారిని కుమ్మక్ రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు గారిని రాష్ట్రాన్ని మోసం చేస్తూ నడిపిస్తున్న చిరణ్ కుమార్ రెడ్డి గారిని వీళ్ళు ముగ్గురిని కూడా మనం క్షదిస్తావా ఇంకా చేతులు అప్పటికైనా కూడా కనీసం వాళ్ళ మనసును మారుతాయేమో అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం అప్పటికైనా కూడా రాష్ట్రంలో జరుగుతూ ఉన్న అన్యాయం దేశం మొత్తం కూడా ఇవాళ ప్రశ్నిస్తున్న తీరును వీళ్ళకన్నా కనిపిస్తుందేమో అని ఆశతో చూస్తున్నాం ఇవాళ మీ అందరి దగ్గర నుంచి నేను ఇంకొక శ్లోగన్ కూడా కావాలి ఆ ఇంకొక శ్లోగన్ వీటి అన్నిటికన్నా కూడా బిగ్గరగా ఉండాలి ఆ శ్లోకంతో ఇవాళ సోనియా గాంధీ గారికి వినపడాలి ఢిల్లీలో ఉన్న సోనియా గాంధీ గారికి వినపడాలి ఆ శ్లోగన్ ఎంత గట్టిగా ఉండాలి అంటే సోనియా గాంధీ గారికి గుడ్డపూట చాటు చుట్టే పైకి వెళ్ళిపోవాలా चंद्रबाबू गार की किरण कुमार रेड्डी गार्प का